ఈరోజు నంద్యాల టౌన్లో నాకు తెలిసి మొత్తం జిల్లా వాళ్ళంతా ఉన్నారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, పెద్ద వ్యాపారాలు కావచ్చు, రోజు రోజు 50,000 సంపాదించవచ్చు, 8 లక్షలు, 10 లక్షలు సంపాదించవచ్చు. ఈరోజు ఎట్లా ఉందంటే పరిస్థితి, ఇక్కడ పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో బ్యాంకుల ముందో లేకపోతే వాళ్ళ షాపుల ముందో కాపలా కాసి మరి పాపం వాళ్ళ బిజినెస్ అయిపోయే టైంకి వాళ్ళు ఏదన్నా 50,000 క్యాష్ అయినా 1,00,000 రూపాయలు క్యాష్ అయినా పట్టుకొని పోతే దాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఇది ఎంత దారుణం అంటే ఇక్కడ మరి వ్యాపారాలు ఎలక్షన్ ఉన్నాయి, అన్ని దగ్గరలో ఎలక్షన్ ఉంటుంది, కానీ వ్యాపారం చేసుకోకూడదా? 2 నెలల పాటు, ఇంకా 2 నెలలు ఉంది, లేదు మీరు వ్యాపారం చేసుకోకూడదు, బంద్ చేసి 2 నెలల పాటు మీరు షాపులలో కూర్చోండి అంటే అది కూడా చేస్తారు కదా. కానీ నెలకు సరిపోను మాకు జీతాలు ఇవ్వండి అని అడుగుతున్నారు వాళ్ళు పాపం. ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితి అంటే మీరు కాపలా కాయాల్సింది ఇక్కడ పాపం వీళ్ళ షాపుల ముందో బ్యాంకుల ముందో కాదన్నా, ఇక్కడ చాలా సేవా సంస్థలు ఉన్నాయి, అధికారంలో ఉన్న వారికి చాలా సంస్థలు ఉన్నాయి, చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఆడ నుంచి ఎంత డబ్బులు పోతున్నాయో అందరికీ తెలుసు, ఎవరెవరికి పంచుతున్నారో అందరికీ తెలుసు. అక్కడ కాపలా కాయాలి గాని అమాయకులైన ప్రజలు, అమాయకులైన వ్యాపారస్తుల దగ్గర కాపలా కాస్తే ఇది ఎక్కడి న్యాయం? ఈరోజు ఇంకా విడ్డూరం ఏంటంటే అధికారంలో ఉన్న నాయకులు వీళ్ళకి సపోర్ట్ పలుకుతున్నారు. అసలు పోలీస్ వ్యవస్థ ఎవరి కింద పనిచేస్తుంది? అధికారం ఎవరు అధికారంలో ఉన్నారు? ఏంటిది? కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు కొన్ని నామ్స్ అన్ని ఓపెన్ గా వీళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి, అలాగే ఇబ్బంది పెట్టకుండా, వీళ్ళకు ఎవ్వరికి కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ 2 నెలల పాటు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామంటున్నారు. సపోర్ట్ చేస్తున్నామన్నప్పుడు ఇంకా ఎక్కడ మీరు కాపలా కాయాల్సిన దగ్గర కాయండి, వీళ్ళ దగ్గర కాదు. వీళ్ళను జనాలను అనవసరంగా ఇరకాటంలో పెట్టద్దండి.